రాజన్న బిడ్డ అడుగులేస్తే ఆరతి పడతాం, తెలంగాణ నేల నేలంతా స్వాగతమంటాం.
రాజన్న బిడ్డ అడుగులేస్తే హారతి పడతాం, తెలంగాణ నేల నేలంతా స్వాగతమంటాం.
పచ్చని ఎడముళ్ళలో పారేసల ఏళ్లలో,
పచ్చని అడవులలో పారేసల ఏలలో,
సింగరేణి సిరులలో ఖమ్మం మెట్టు గనులలో.
రాజన్న బిడ్డ అడుగులేస్తే హారతి పడతాం, తెలంగాణ నేల నేలంతా స్వాగతమంటాం. రాజన్న బిడ్డ అడుగులేస్తే హారతి పడతాం, తెలంగాణ నేల నేలంతా స్వాగతమంటాం.
అట్లా ఇవాళ తెలంగాణ నేల నేల మొత్తం స్వాగతం చెప్తా ఉంది నా అక్కకు. నా ఆడబిడ్డ ఈడికొస్తే గజ్వేల్ గడ్డ పులకించిపోయింది. మాట తప్పిన దొంగల వల్ల నలిగిపోతున్న గజ్వేల్ గడ్డ, గజ్వేల్ గడ్డ మీద అడుగు పెట్టగానే ఈ నేల పులకించిపోయింది. వస్తున్నాయి త్వరలో పాదయాత్ర పాటలు కూడా వస్తున్నాయి, ఒక్కొక్కటి తూటాలు లాంటి పాటలు వస్తున్నాయి. నీలి రంగులో నిండుతనం, పాలపిట్టలో అమ్మతనం, మహిళలకే ప్రాధాన్యతనం, యువతరాన్ని నడిపించరణం, మాట తప్పని మహాగుణం, తెలంగాణకు గొప్ప వరం, భవిష్యత్తు తరాల బతుకుల కోసం షర్మిలక్కకు అండగా ఉందాం.
జెండాలెగరై ఊరూరును కదిలి, జెండాలెగరై ఊరూరును కదిలి,
ఉద్యమాల తొలి పొత్తుల మౌదం, యుద్ధ భూమిని ఏకం చేద్దాం,
ఉద్యమాల తొలి పొత్తుల మౌదం, యుద్ధ భూమిని ఏకం చేద్దాం,
జనసంద్రం వై పరుగులు పెడదాం, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని గడప గడపకు మోసుకపోదాం,
వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని గడప గడపకు మోసుకుపోదాం.
దొరల గడిలో బందీ అయిన తెలంగాణ తల్లిని విముక్తి చేద్దాం.
జెండాలెగరై ఊరూరును కదిలి, జెండాలెగరై ఊరూరును కదిలి,
దగాపడ్డన అన్నల్లారా, మోసపోయిన ఓ దళితుల్లారా,
దగపడ్డవా అన్నల్లారా, మోసపోయినవో దళితుల్లారా,
ఆదివాసీలా బాడిల్లారా, కోయగొండు ఓ బీసిల్లారా,
ఆదివాసీల వాడిల్లారా, కోయగొండువా బీసీల్లారా,
సామాజిక తెలంగాణ కోసం, సామాజిక తెలంగాణ కోసం సమర శంఖమును పూరిద్దాం.
జెండాలెగరై ఊరూరును కదిలి, జెండాలెగరై ఊరూరును కదిలి.
అట్లా జెండా నెగరేసుకుందాం, నిండుగా పండుగ చేసుకుందాం. ఊరు వాడల పాలపిట్ట రంగు నీలిరంగు జెండాను మనం గుండెల కత్తుకుందాం. ఇది మన జెండా, ఇది మన జెండా, ఇది వైఎస్ఆర్ రాజన్న కోరుకున్న సంక్షేమ పాలన అందించే జెండా, ఇది షర్మిలక్క అందించే జెండా. తెలంగాణ బిడ్డలకు, కేసీఆర్ మోసకారి మాటలిని నలిగిపోయిన బిడ్డలకు న్యాయం కోసం నడిచేటువంటి జెండా గనక ఆ జెండాను పట్టుకున్న నా అన్నలారా, మీ పాదాలకు తల వంచి దండం పెడుతూ ఇవాళ ఒక ఎదురీతలో ఎదురీతలో తెలంగాణ గడ్డ మీద మనం ఇవాళ ఎదురీతగా పోరాడుతా ఉన్నాం. ఎస్, ఎదురీత అయినా ఒక మంచి దారి మనకు వస్తుంది. కొంత ప్రయాణం చేద్దాం. అందుకే చెప్తున్నాం, గజ్వేలు గడ్డ మీద లొల్లి పుట్టిందో
గజ్వేలు గడ్డ మీద లొల్లి పుట్టిందో నేస్తమా రావా,
నేస్తమా రావానండి. పాడండి, అందరు కోరస్ పాడండి. నేస్తమా ఇంటికి పోదా, అది కాదు, ఇంటికి పోదాం అది తర్వాత. అందరు పాడండి అక్క, చప్పట్లు కొడుతూ పాడాలి. నేస్తమా రావా
నేస్తమా రావా
అనాలి, నేస్తమా రావా అట్లనే పాడాలి. గజ్వేలు గడ్డ మీద లొల్లి పుట్టిందో నేస్తమా రావా, గజ్వేలు గడ్డ మీద లొల్లి పుట్టిందో, పల్లె పల్లె కెగబాకి పట్నం బయలెల్లునో, భూమి కొరకు బువ్వ కొరకు భూమి కొరకు ఓహో అనాలే. టెంటు లేచిపోవాలి, చిన్న బై పామ్ హౌస్ కాడ పడాలి అనాలే. గజ్వేలు గడ్డ మీద లొల్లి పుట్టిందో,
నేస్తమా రావా,
పల్లె పల్లె గడ్డ మీద లొల్లి పుట్టిందో, పల్లె పల్లె కెగబాకి పట్నం బయలెల్లునో,
నేస్తమా రావా, నేస్తమా రావా,
పల్లె పల్లె కెగబాకి పట్నం బయలెల్లునో,
నేస్తమా రావా,
పల్లె పల్లె కెగబాకి పట్నం బయలెల్లునో, భూమి కొరకు ఓహో భూమి కొరకు.
నేస్తమా రావా,
కొంచెం సౌండ్ పెంచుర్రా అక్కలారా. భూమి కొరకు బువ్వ కొరకు అంటే బువ్వ అంటే మధ్యాహ్నం పెట్టిన బువ్వ అనుకునేరు. భూమి కొరకు భూమి కొరకు అనండి, ఓహో అనండి అన్న. భూమి కొరకు సిగ్గు అవుతుందా భూమి అంటే? కేసీఆర్కి సిగ్గు లేదు, లజ్జ లేదు. ఎంత భూమి సంపాదించుడు చూడు. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ పేరుతో వందల ఎకరాల ఫామ్ హౌస్ కట్టుకుంటే ఇక్కడ మనకేం భూమి అనగానే సిగ్గు అవుతుంది, భూమి అనగానే సిగ్గు అవుతుంది. సిగ్గుపడడం బంద్ చేయాలి. భూమి ఆస్తి, భూమి కొరకు మల్లారెడ్డి బహిరంగంగా నిసిగ్గుగా నిసలజ్జగా నిర్లజ్జగా చెప్పుకుంటా ఉండు, ఆరు వందల ఎకరాలున్నాయి మల్లారెడ్డి అంటుడు. పిచ్చి మల్లారెడ్డి. భూమి కొరకు, పువ్వ కొరకు, చదువు కొరకు, కొలువు కొరకు, స్వయం పాలన కోసం సాగుతున్న జాతర.
నేస్తమా రావా చేను కట్ట మీద లొల్లి పుట్టిందో నేస్తమా రావా
పల్లె పల్లె బాకి పట్నం బయల
నేస్తమా రావా
బల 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 బల. టిఆర్ఎస్ బీజేపీ దొంగల్ని చూసా,
నేస్తమా రావా
టిఆర్ఎస్ కాంగ్రెస్ దొంగల్ని చూసా, తెలంగాణ తల్లికేమో ఏడు పచ్చిందో, ఏడిసి ఏడిసి తల్లి కానుపుగా సిందో,
నేస్తమా రావా నేస్తమా రావా నేస్తమా రావా
కాన్పుల్లో కాన్పుల్లో.